హాయ్ ఫ్రెండ్స్, మన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు గేమ్ చేంజర్ ఈవెంట్లో రాజకీయాలకి సినిమాలు ముడిపెట్టద్దు అంటారు. కానీ ఆయన మాత్రం రాజకీయాలు సినిమాలు ముడిపెట్టి అన్ని మాటలు మాట్లాడవచ్చు, అందరిని అయితే అనొచ్చు. మీరు వైసీపీ వాళ్ళని, వైసీపీకి ఏం తక్కువ బలం లేదు, 40% ఓటు బ్యాంకింగ్ ఉంది. ఈ 40% ఓటు బ్యాంకింగ్లో మీ సినిమాని చాలామంది మెగా ఫ్యామిలీ సినిమాల్ని వైసీపీ వాళ్ళు మ్యాక్సిమం దూరం చేసుకున్నారు, దూరంగా ఉంటున్నారు కూడా. ఆ సినిమాలకు అనేది చాలా వదిలేశారు. మీకు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న విషయం వల్ల వాళ్ళకి నచ్చక ఆటోమేటిక్గా మీ సినిమాలు చూడడం బ్యాన్ చేశారు. ఏదో 1% సినిమా చూస్తున్నారు అంతే తప్పక మెగా ఫ్యామిలీలో ఏ సినిమా వచ్చినా వైసీపీ వాళ్ళు చూసే ప్రసక్తి లేదు, లేరు కూడా. మిగతా వాళ్ళు మీరు చూసుకుంటారంటవా, చూసుకోండి, ఆ డబ్బులతో మీరు ఎంజాయ్ చేసుకోండి, మీరు మేడలు కట్టుకొని ఏదైనా చేసుకోండి, ఆ విషయంతో మాకు సంబంధం లేదు. కానీ మీ సినిమాల్ని ఎందుకు చూడాలి? మీరు మాత్రం మా నాయకుడిని మీరు అనొచ్చు, మేము మాత్రం మేము ఇచ్చే డబ్బులతో మీరు మేడలు కట్టుకొని స్టార్ డమ్లు అయ్యి పెద్ద పెద్ద వాళ్ళు అవుతారా? మాకు అవసరం లేదు సార్. మేమైతే మీ సినిమాలు వైసీపీ వాళ్ళు అనేవాళ్ళు చూడరు, చూడబోరు కూడా. అదే కశ్మీర్తో ఉన్నారు. మీ సినిమాలు అయితే చూసే ప్రసక్తి లేదు. ఇది చాలా నుంచి ఒక ఎలక్షన్ ముందు నుంచి కూడా జరుగుతుంది, కానీ ఈసారి ఎక్కువగా తీసుకున్నారు వైసీపీ వాళ్ళు. గేమ్ చేంజర్ని అయితే ఎవరు చూడాలనుకునే ఆలోచన కూడా దగ్గరకు లేదు. ఆ దిల్ రాజు గారు మాట్లాడే మాటలకి, ఆ పృథ్వీ గారు మాట్లాడే మాటలకి మరీ వరస్ట్గా ఉన్నాయి. ఒక సినిమా తీసినప్పుడు రెస్పెక్ట్ పరంగా మాకు రాజకీయాలకి సంబంధం లేదు, మాదే మేము ఒక ఎంటర్టైన్మెంట్ సినిమాలు తీసుకుంటున్నాం, అందరు చూడండి అని అది ఒక విధానంగా మాట్లాడాల్సింది భువనించి. ఎలక్షన్ ముందు ఇలా, ఎలక్షన్ తర్వాత అలా అంటే ఏం ఉండవు. ఇది మరో ఆచార్య మూవీలా తయారు చేస్తున్నారు. అవుద్ది. ఇది బ్లాక్ బాస్టర్. మొన్ననే ఇండియా 2 ఒకటి వచ్చింది, అది ఎంత హిట్ అయిందో శంకర్ గారిది అందరు చూశారు. దీన్ని కూడా తొందరొద్దు, అదేవిధంగా అదే ఘాటి కట్టేయడానికి సిద్ధంగా ఉన్నారు.